ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కోసం వచ్చాను దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత కొన్ని ఇప్పుడున్న శాసనసభ్యులు మాజీ మంత్రి గారు ఎలక్షన్ ముందు చాలా ఎక్కువగా మాట్లాడారు అవన్నీ గుప్పొచ్చి మీతో ఒక నిమిషం మాట్లాడదామని అనిపించింది ఏం మాట్లాడారంటే దీంట్లో విపరీతమైన అవినీతి జరిగింది దేవుడి దగ్గర కూడా డబ్బులు దోసేయచ్చు అని నాకు తెలియలేదు ఈ నందిని బయట పెడతాను బయటికి తీస్తాను వాళ్ళందరి మీద ఎంక్వైరీ వేస్తానని చెప్పి చెప్పి నానా ప్రకల్పాలు ఆ ఆఓ గారు వచ్చిన రెండు సంవత్సరాల్లో సుమారుగా పదిహేను కోట్ల రూపాయలు డిపాజిట్ చేశారు పదిహేను కోట్ల రూపాయలు గుడి డెవలప్మెంట్ అన్నదానానికి చేయటం దాన్ని పనులు చేయటం చేశారు అట్లాగే ఆ టైంలోనే శ్రీకాకుళం దేవస్థ గుడి టెంపుల్కి ఒక ల కోటి ముప్పై లక్షలు పెదకల్లేపల్లి టెంపుల్కి ఒక కోటి ముప్పై లక్షలు ఆ రోజునే శాంక్షన్ చేయించడం జరిగింది వాటిని వర్కులు ఇప్పుడు బిగించేస్తారు అంత ప్రగల్భాలు పలికిన అయినా దాన్ని ఎందుకు తేల్చ అంతకు ముందు ఉండ ముప్పై సంవత్సరాలు డబ్బులు డిపాజిట్ ఎంతంటే ఎనిమిది కోట్లు దానికి వడ్డీ వచ్చింది రెండు కోట్లు పది కోట్లు ఈయన ఇరవై నాలుగు నెలల్లోనే ఈ రెండు సంవత్సరాల్లోనే పదిహేను కోట్ల రూపాయలు డిపాజిట్ చేసి ఈ డెవలప్మెంట్ అంటే చేస్తే ఇక్కడ డబ్బులు దోపిడీ అని చెప్తాడు అది మరి ఏమైంది ఆ డబ్బులు అని నువ్వు నిగ్గు తేల్చాలి నువ్వు పలికిన ప్రగల్పాలు ఏంటో చూపించాలా ఇది వాస్తవాలు తెలుసుకోవాలి దాంతోపాటు హైకోర్టు ఆర్డర్ ఏడు ఎకరాల యాభై తొమ్మిది సెంట్లు దీనికి ఉంది టెంపుల్కి ఉందంటే జిల్లా సర్వేర్ వచ్చి నాలుగు ఎకరాల ఎనభై సెంట్లకి ఇంతవరకే చూపించగలుగుతాం మిగిలినది మేము చూపించలేకపోతున్నాం మరి ఎక్కడ దీన్ని తప్పు ధర పట్టిందో ఏదో అర్థం కాలేదు ఇంతవరకు మేము చూపించగలిగాం చెప్పి వెళ్ళారు పోనీ ఆ ఎనిమిది నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు వాళ్ళు కడుతున్నారంటే అది లేదు దాన్ని వదిలేసి కొంత ఎవరో వాళ్ళకి సంబంధించిన మనుషులు కొందరికి వదిలేసి చేశారని ఒక అపోహ ఉంది అపోహ నిజమో కాదో తేల్చాల్సిన బాధ్యత నీ మీద ఉంది ఈ గుళ్ళో కూడా ఇట్లా డబ్బులు తినొచ్చా అని నాకు ఆశ్చర్యంగా ఉందని చెప్తావు నువ్వు చేసే పనులు నువ్వు మాట్లాడే మాటలకే సంబంధం లేదు నువ్వేం చేస్తున్నా ప్రకృతి వనరులన్నీ కాపాడాలా బ్రహ్మాండంగా ఉండాలని చెప్తాం దాంట్లో ఎవరే పని చేసినా అని చెప్తాం చేసేదంతా నీ కుటుంబ సభ్యులు ఇవాళ ఎప్పుడన్నా పులిగడ్డ ఆక్డేడ్ దగ్గరలో ఎక్కడన్నా ఎవరన్నా ఇసుక తోలారా ఎక్కడన్నా తో్వారా అంటే అది నువ్వు వచ్చిన తర్వాత ఈ మధ్యలో వచ్చిన తర్వాత కొత్తగా నువ్వు వచ్చిన తర్వాత తవ్వడం తప్ప ఎప్పుడు తోల నువ్వు వచ్చిన తర్వాత అక్కడ తొగ్గిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత తగులుకమ్మ అని అక్కడికి వెళ్ళి కూర్చుని ఇది ఎవరు చేశారు జరిగితే ఊరుకు అని చెప్పి అమ్మారు అని ఎస్ఐని తీసుకెళ్ళి మాట్లాడతావు నీ కన్ను జన్నల్లో నీ కుటుంబ కన్నుజన్నల్లో జరిగే దాన్ని కప్పిపుచ్చుకుంటావు పైకేమో బుద్ధిమంతుడిలాగా బుద్ధ బహువారులాగా ఈ దశ దేశాన్ని జనాన్ని ఉద్ధరించడానికి వచ్చి పుట్టానని చెప్తావు చేసేవన్నీ పనులు మాత్రం మంచి పనులు కాదు నువ్వు చేసే ఒక దుర్మార్గ పనులు నిజంగానే ఆ దేవుడు ఉంటే నేను చూస్తూనే ఉంటాడు తప్పకుండా నువ్వు క్షమించకుండా ఉంటాడు నువ్వు చేసే పనులకి తగిన ప్రాయచత్వం అనుభవిస్తారు మీరు అందరూ ఇవాళ ఈ టెంపుల్లో ఈ టెంపుల్లో పదిహేను కోట్ల రూపాయలు ఉండటానికి మేము నిజాయితీగా సిన్సియర్గా ఉండబట్టే ఉండే నీలాగా ఉంటే ముప్పై ఆరు నుంచి ఏడు కోట్లు ఎనిమిది కోట్లు ఉన్నట్టే ఉండేవి మేము ఖచ్చితంగా సిన్సియర్గా ఉన్నాం నువ్వు చేసే పొరపాటు తప్ప మా ఆయాంలో అన్నీ మంచిగా జరిగినాయి ఇప్పటికైనా ఈ ఎనిమిది ఎకరాల ఏడు ఎకరాల యాభై తొమ్మిది సెంట్ ఎక్కడుందో తేల్చి ఎక్కడికైతే ఇక్కడ జిల్లా సర్వేర్ వచ్చి అగ్గులు పెట్టారో ఆ డబ్బుల్లో కట్టించు కాకుండా నువ్వు తప్పించి కట్టిస్తావు నీకు అనుకూలంగా ఉండాలి ఏ పని చేసినా పర్లేదా దాన్ని జనమందరూ తప్పు పడుతున్నారు నీవు అధికారంలోకి వచ్చినటువంటి పనులు చేస్తావు కూడా జరగకుండా చూడమని కోరుకుంటున్నాను